Honda WRV 4,99,000, zero down payment, 2017 model, diesel version vehicle, top end. Hello family, welcome to Akshaya Cars 30 days 30 car challenge season 4 లో మీకోసం తెచ్చాను 2017 model Honda WR vehicle తెచ్చాను అండ్ డీజిల్ వర్షన్ వెహికల్ తెచ్చాను. ఈ వెహికల్ మైలేజ్ చూసుకుంటే మనకి సిటీ మైలేజ్ 20 వస్తుంది. హైవే మైలేజ్ చూసుకుంటే మనకు 25 వరకు వస్తుంది. ఒక్కసారి మనం ఈ వెహికల్ వచ్చేసి 360 డిగ్రీస్ చూద్దాం. ఎస్, మనం చూస్తున్నాం Honda WRV 2017 December 18 registration vehicle చూస్తున్నాము. అండ్ ఈ వెహికల్ చూసుకుంటే మనకు diesel version vehicle and pearl white colour లో ఉంది. వెహికల్ అయితే చాలా బాగా మెయింటైన్ చేశారు. వెహికల్ డ్రివన్ చూసుకుంటే ఓన్లీ 95,000 మాత్రం తిరిగింది. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉంది. ఈ వెహికల్ వస్తుంది మనకు 4,99,000కి జీరో డౌన్ పేమెంట్. మీరు ఏపీ, తెలంగాణ మొత్తం కంపేర్ చేసి మనం తీసుకోవచ్చు. మన దగ్గర వస్తుంది. ఈ 30 days 30 car challenge season 4 లో మీకోసం తెచ్చాను. 24th vehicle గా నేను తెచ్చాను 4,99,000కి డీజిల్ వర్షన్ వెహికల్. అండ్ మనం వచ్చేసి ఒకసారి ఈ వెహికల్ ఫుల్ ఇంటీరియర్ చూసేద్దాం, వచ్చేయండి ఒకసారి. అండ్ ఈ వెహికల్ చూసుకుంటే మనకు టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూస్తాం మనం, టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ వెహికల్ వచ్చేసి మనకు డీజిల్ వర్షన్ వెహికల్. అండ్ ఈ వెహికల్ చూసుకుంటే మనకు ఇందులో పవర్ స్టీరింగ్ ఉంటుంది అండ్ స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. మనకు వచ్చేసి స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ ఇదే కాకుండా వచ్చేసి మనకి ఈ స్టీరింగ్ లో వచ్చేసి చూడండి, ఎంత స్మాల్ గా హోండా సింబల్ తో మంచి డిజైన్ తో ఇచ్చారు. అండ్ ఇందులో చూసుకుంటే మనకు బ్లూటూత్ ఆప్షన్ కూడా ఇచ్చారు అండ్ సర్చ్ ఆప్షన్ ఇచ్చారు. ఈ సర్చ్ ఆప్షన్ దేనికోసం అంటే మనకి ఇక్కడ ఇచ్చారు మనకు ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్. ఇందులో మనం ఆపరేటింగ్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ ఓడోమీటర్ తీసుకుంటే డిజిటల్ ఓడోమీటర్ ఉంటుంది. మనం డీజిల్ ఎంత వచ్చాము, ఎంత రన్ వెళ్తుంది వెహికల్ అని చెప్పి మొత్తం ఇందులో చూపించేస్తుంది మనకు. అండ్ ఈ వెహికల్ ఒక్కసారి స్టార్ట్ చేసేద్దాం మనం. వావ్, చూసాము కదా, మనమైతే వెహికల్ స్టార్ట్ చేసాము. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేశారు. సూపర్ క్వాలిటీ ఉంది. అండ్ ఈ వెహికల్ చూసుకుంటే మనకు ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి అండ్ విండో లాకింగ్ ఉంటుంది. అలానే వచ్చేసి మనకు డోర్ లాకింగ్ కూడా ఇక్కడ ఇచ్చారు. అండ్ ఈ వెహికల్ మనం మిర్రర్ చూసుకుంటే మనకు ఎలక్ట్రానిక్ ఉంటుంది. మనం ఇక్కడ నుంచి మనము ఆపరేటింగ్ చేసుకోవచ్చు లెఫ్ట్ రైట్ అని చెప్పి. అండ్ సిట్టింగ్ చూసుకోండి, ఈ వెహికల్లో మనం ఫ్రంట్ అండ్ బ్యాక్ కాకుండా మనం ఈ వెహికల్ వచ్చేసి అప్ అండ్ డౌన్ కూడా చేయొచ్చు మనం. చూడండి, ఇప్పుడు నేను హైట్ ఉన్నాను అనుకోండి, మనం కిందికి అనుకుంటే చాలా మనకు పైన రూఫ్ తగలకుండా ఉంటుంది. ఇంకే షార్ట్ ఉన్నాం అనుకోండి, మనం పైకి చేసుకున్నాం అనుకోండి, అండ్ సీట్ కూడా మనకు పైకి అవుతుంది. దీనివల్ల ఏంటంటే మనకు ముందు విజిబుల్ గా కనిపిస్తుంది మనకు వచ్చేసి. చూడండి, మనకు బ్యానెట్ కూడా కనిపిస్తుంది. ముందు ఏమైనా ఉన్నా మనకి ఈజీ ఐడెంటిఫికేషన్ కూడా ఈజీగా మనకు కనిపించేస్తుంది. అండ్ ఇదే కాకుండా ఈ వెహికల్లో చాలా అంటే చాలా ఫీచర్స్ ఉన్నాయి. అండ్ అలానే చూసుకుంటే వెహికల్ డాష్ బోర్డ్ చూసుకోండి, మనకి ఎంత డిజైన్ లో ఇచ్చారో. అండ్ ఈ వెహికల్ కి డాష్ బోర్డ్ వచ్చేసి మనకి చూడండి, బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా వచ్చేసి మనకి ఏసీ వింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ చాలా లగ్జరీ లుక్ ఉంది. అండ్ ఈ వెహికల్ మనం మ్యూజిక్ సిస్టమ్ చూసుకుంటే మనకి ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇందులో చూసుకుంటే మనకి చూడండి, మనకు బ్లూటూత్ కనెక్ట్ చేయలేదు, ఇంకా మనం కనెక్ట్ చేస్తే చాలు, మనకు మొబైల్లో మనం ఏమైనా సాంగ్స్ పెట్టుకున్న సరే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. అండ్ అదే కాకుండా వచ్చేసి మనం ఇక్కడ వచ్చేసి ఆక్స్ పిన్ ఇచ్చారు. చూస్తున్నాం మనం, ఆక్స్ పిన్ ఇచ్చారు అండ్ యూఎస్బి ఆప్షన్ ఇచ్చారు, సర్చ్ ఇచ్చారు, కాల్ లిఫ్టింగ్ ఇచ్చారు. అండ్ ఏసీ కూడా వచ్చి చాలా అంటే చాలా చిల్ వస్తుంది వెహికల్కి వచ్చేసి. అండ్ ఇంకోటి చూసుకుంటే మనకు మొబైల్ చార్జర్ చూడండి, ఇక్కడ ఇచ్చారు మనకు. అండ్ యూఎస్బి పోర్ట్ కూడా ఇక్కడ ఇచ్చేసారు వెహికల్కి. అండ్ ఇక్కడ మనం వ్యాలెట్స్ అండ్ మొబైల్స్ కూడా పెట్టుకోవచ్చు.
అండ్ ఈ వెహికల్కి మనం చూడండి, ఒక్కసారి వచ్చేసి ఈ క్రోమింగ్ ఎంత బాగా ఇచ్చారు మనకు. గేర్ బాక్స్ పక్కన వచ్చేసి చాలా అంటే చాలా లగ్జరీ ఇచ్చారు. అండ్ ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేశారు. సిటీ మైలేజ్ చూసుకుంటే మనకు 20 వస్తుంది. హైవే మైలేజ్ చూసుకుంటే మనకు 25 వరకు వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి Honda WRV 2017 December 18 registration vehicle. Only మీకోసం తెచ్చాను 4,99,000, zero down payment. ఈ వెహికల్ మనకు మార్కెట్లో వచ్చేసి 7 lakhs, 7.5 ఉంది. బట్ మన Akshaya Cars 30 days 30 car challenge season 4లో మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం తెచ్చాను. లో బడ్జెట్లో ఇచ్చాను, జీరో డౌన్ పేమెంట్లో. ఏపీ, తెలంగాణ ఎక్కడైనా పర్లేదు. అండ్ ఈ వెహికల్ సిట్టింగ్ చూసుకుంటే చూడండి, ఎంత లగ్జరీ ఉంది. సిట్టింగ్ కూడా వచ్చేసి మనకు కొత్త చేయించారు. అండ్ బాడీకి మంచి మ్యాచింగ్ అయ్యేటట్టు చేయించారు. అండ్ ఒక్కసారి వచ్చేసి మనం వెహికల్ రేర్ సిట్టింగ్ చూద్దాం. అండ్ ఈ వెహికల్ మనం రేర్ సిట్టింగ్ చూసుకుంటే చూడండి, ఎంత లెగ్ స్పేసెస్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి వచ్చేసి ఇక్కడ మనం మొబైల్స్ కానివ్వండి, ఇన్ కేస్ ఏమైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానీ, వాటర్ బాటిల్స్ కూడా పెట్టుకొని కూడా మంచి స్పేసెస్ ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ రోలో వచ్చేసి త్రీ మెంబర్స్ హ్యాపీగా కూర్చోవచ్చు. అండ్ సిట్టింగ్ మాత్రం కొత్త సిట్టింగ్ చేయించారు, చాలా లగ్జరీ ఉంది. అండ్ ఈ వెహికల్కి వచ్చేసి ఫుల్ మ్యాటింగ్ కూడా ఇప్పించారు. అండ్ బ్యాక్ సైడ్ మనం ఏమైనా ఇక్కడ కూడా మనం ఏమైనా పెట్టుకోవడం కోసం వచ్చేసి ఇక్కడ కూడా ఉంది మనకు, మంచి డిజైనింగ్ తో పెట్టుకోవచ్చు. అండ్ ఒక్కసారి వచ్చేసి మనం వెహికల్ బూట్ స్పేస్ చూద్దాం ఎలా ఉంది. అండ్ ఈ వెహికల్ బూట్ స్పేస్ చూద్దాం. వావ్, వెహికల్ బూట్ స్పేస్ చూసుకుంటే మనకు 360 లీటర్స్ ఉంటుంది అండ్ ఎక్స్పాండబుల్ ఉంటుంది. అండ్ ఇదే కాకుండా వచ్చేసి మనకి ఈ వెహికల్ చూసుకున్న ఒకసారి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు రివర్స్ సెన్సర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ కాదు, ఇన్బిల్ట్ వస్తుంది షోరూమ్ నుంచి మనకు. అండ్ ఇదే కాకుండా వచ్చేసి వెహికల్ చూసుకుంటే మనకు డీజిల్ వర్షన్ వెహికల్ కాబట్టి మనకు దీని ఫ్యూల్ ట్యాంక్ వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్ ఇస్తారు. సిటీ మైలేజ్ చూసుకుంటే మనకు 20 మైలేజ్ వస్తుంది diesel version vehicle. Highway mileage చూసుకుంటే మనకు 25 వరకు వస్తుంది. హోండా WR vehicle తెచ్చాను మీకోసం వచ్చేసి. అండ్ ఈ వెహికల్ చూడండి ఒక్కోసారి మనకు ఎంత బాగుంది. వెహికల్ వచ్చేసి ఎక్కడ స్క్రాచెస్ కానీ అలా డెంట్స్ కానీ అలా ఏమి లేకుండా సూపర్ అంటే సూపర్గా మెయింటైన్ చేశారు. అండ్ వెహికల్ అయితే ఎక్సలెంట్గా మెయింటైన్ చేశారు. వెహికల్ గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకుంటే మనకు 168 mm ఉంటుంది. అండ్ అలానే చూసుకుంటే ఈ వెహికల్కి వచ్చేసి కస్టమైజ్ అలాయ్ వీల్స్ చేయించారు, చూస్తున్నాం మనమైతే. అండ్ ఇది వచ్చేసి కస్టమైజ్ అలాయ్ వీల్స్ అండ్ చాలా లుక్ వైజ్ ఉన్నాయి. అండ్ ఈ వెహికల్కి మనం టైర్స్ చూసుకుంటే ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి, బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ టైర్స్ మీద మనం వచ్చేసి 50 కిలోమీటర్స్ హ్యాపీగా కూడా జర్నీ చేయొచ్చు మనము. అండ్ వెహికల్ వచ్చేసి రీసెంట్ గానే సర్వీసింగ్ చేసి ఉంది. అండ్ ఈ వెహికల్ ఒక్కసారి నేను మీకు ఇంజన్ కూడా చూపిస్తాను, చూద్దాం మనం. మనం చూస్తున్నాం Honda WRV 2017 model vehicle engine చూస్తున్నాం. ఈ ఇంజన్ చూసుకుంటే మనకు 1498 సీసీ ఉంటుంది. అండ్ మనకు సేఫ్టీ సైడ్ చూసుకుంటే మనకు ABS and two air bags ఉంటాయి. వెహికల్ చూసుకుంటే ఎక్కడ కానీ ఇంత మనకు ఆయిల్ డ్రాప్ కానీ అలాంటి ఏమీ లేదు. సూపర్ అంటే సూపర్గా మెయింటైన్ చేశారు. అండ్ మీరు వచ్చేసి ఒకసారి లైవ్లో మీరు టెస్ట్ డ్రైవ్ చేయండి. టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాతనే మీరు వెహికల్ తీసుకోండి. 2017 and December 18 registration vehicle తెచ్చాను. Honda WRV and top end model vehicle తెచ్చాను. లో బడ్జెట్లో ఇచ్చాను, 4,99,000, zero down payment.
ఏపీ, తెలంగాణ ఎక్కడైనా పర్లేదు, మనకు వచ్చేసి జీరో డౌన్ పేమెంట్ వస్తుంది. మీ సిబిల్ బాగాలేకున్నా పర్లేదు, వెహికల్ కాస్ట్ మీద నేను 80% ఫైనాన్స్ అయితే చేపించేస్తాను. Thank you so much family members. మళ్ళీ కలుద్దాం రేపటి మరో వీడియోలో. ఈ వీడియో వర్తి అని కూడా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఇలానే ఏమైనా వెహికల్ ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్కి మీరు కొత్త వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన చిన్న గంట బెల్ ఉంటుంది, సో అది గంట కొట్టండి. ఆ గంట కొట్టడం వల్ల ప్రయోజనం ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో అప్లోడ్ చేయగానే మీకే కనిపిస్తుంది. అండ్ మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ ఈసీఐఎల్ దగ్గర ఉంటుంది. జస్ట్ మీరు గూగుల్లో Akshaya Cars అని టైప్ చేయండి, డైరెక్ట్ మన ఆఫీస్ కాడికి వచ్చేస్తుంది. మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9:30 టు ఈవినింగ్ 8 వరకు ఉంటుంది. మన ఫైనాన్స్ కూడా మన ఇక్కడనే ఉంటుంది. మీకు లోన్ కోసం ఏమైతే డాక్యుమెంట్స్ కావాలో పైన స్క్రీన్ మీద ఇచ్చేస్తున్నాను, ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వచ్చేసింది. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉందంటే కింద నంబర్ పెడుతున్నా, ఆ నంబర్ కాల్ చేసేయండి. Thank you so much family members. మళ్ళీ కలుద్దాం రేపటి మరో వీడియోలో.